నేను నేను ఉదాహరణగా తీసుకుంది కనకక్కనే.
కనకక్క
నర్సపల్లి సాంగ్ కనకక్క పాట పాడినాక కనకక్క పాడుతుంది కదా చదువు లేకుండా అంత బాగా డ్యాన్స్ చేస్తుంది, డ్యాన్స్ నేను కూడా ఎత్తలే కానీ పాడతా అని చెప్పి ఆలోచించుకున్నాను.
ఆ. ఉమ్.
నాన్న ఆలోచించుకొని ఇట్లా పెన్ను తీసుకునేదాన్ని, ఆ పాట చూసి ఆడ నెంబర్ రాసుకునేదాన్ని తిక్కలుగా తెలియక.
ఉమ్. ఉమ్.
అయితే నైనాట్ ఛానల్ వాళ్ళు పాట ఛానల్ కాదు కానీ ఆయన పాటలు పాడిస్తాడంట మీలాగా.
ఉమ్.
అయితే ఫోన్ చేసిన నేనే, వాళ్ళు చేయలే నేనే చేశా.
ఉమ్. ఉమ్.
అయ్యా నేను సాంగ్స్ పాడతా అని పిచ్చిదానిలాగా పా ఫోన్ చేసిన.
ఉమ్.
ఒక పా పాట ఏదన్నా పాడమ్మా అన్నారు.
ఉమ్.
అయితే వాళ్ళ ఛానల్లో ఒక సాంగ్ వచ్చింది మేడం, వాళ్ళ సాంగే నేను పాడినా.
ఉమ్. ఉమ్. ఏం పాటో అది?
వచ్చిపోయే దారిలోనే నా దొర రచ్చలెవరు పెట్టినారో, రచ్చలెవరు పెట్టినారో, నీ రచ్చ మీద మన్నువాడా నా దొర రాను పోను దారి లేదు, అర్రర్రే రచ్చ మీద మన్నువాడా నా దొర రాను పోను దారి లేదు, అరే దుమ్ము చూడు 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 నా దొర దున్న పోతల బారు చూడు, ఆ దున్న పోతల బారు చూడు, అరే కచ్చులోరి కట్ట మీద నా దొర పొట్టిదాని జోరు చూడు, అర్రర్రే కచ్చులోరి కట్ట మీద నా పొట్టిదాని జోరు చూడు, ఆకులున్నాయి అరుగు మీద నా దొర పోకలున్నాయి పోలు మీద, అర్రర్రే పోకలున్నాయి పోలు మీద, సున్నమున్నది సూరు మీద నా దొర కాసులిత్తా వేసుకోరా, అరే సున్నమున్నది సూరు మీద నా దొర కాసులిత్తా వేసుకోరా, అయి పొట్టి పొట్టి గున్న నాని నా దొర పొందదేమో నీది మనసు, ఓ పొందదేమో నీది మనసు, ఓ పొట్టిదాని గట్టితనమో నా రాజ పట్టెమంచం ఎక్కి చూడు, అర్రర్రే పొట్టిదాని గట్టితనమో నా రాజ పట్టె.
వా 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 ఏమన్నావనో ఊపిరి పీల్చుకోకుండా పాట పాడుతుంటే నాకు ఎంత మంచి అనిపిస్తుంది అంటే లేచి డాన్స్ చేయాలనిపిస్తుంది, కానీ వేస్తే ఏమంటారు అని మళ్ళీ ఊరుకున్నా. ఇంత మంచి పాట పాడినావు కదా, నీకేమనిపించింది అక్కడ?
సాంగ్ వాళ్ళదైనా మీరు ఇట్లా పాడారు సార్ మీ ఛానల్లో సాంగ్ ఇట్లా బాగుందంటే నీకేం సాంగ్ వచ్చా అని అడిగారు మేడం.
ఆ.
అడిగితే నా సాంగ్ నేను చెప్పా, రమ్మన్నారు.
ఆ. ఉమ్.
జీడిమెట్లు వెళ్ళా.
ఉమ్.
ఫస్ట్ ఫస్ట్ సాంగ్కి సంధు గారు వాళ్ళు పైసలు రేటు అడగల, నేను రేటు చెప్పలా.
ఉమ్.
మెయిన్ నేను బయటికి రావాలని ఒక ఆలోచన నాకుంది.
ఉమ్.
చదువు లేకపోయినా నేను ఒక సింగర్ని కావాలని ఉంది.
ఉమ్.
సినిమా సాంగ్ అని ఏ సాంగ్స్ అయినా అవలీలగా పాడతా, అది నా టాలెంట్.
జానపదాలే కాదుల్లో సినిమా పాటలు గిట్లా పాడుతుందంట.
సినిమా సాంగ్
మరి అక్కతోటి సినిమా పాటలు గిట్లా పాడిద్దాం. ఉమ్.
అయితే పాడమన్నారు మేడం. పాడమంటే నా ఫస్ట్ సాంగ్ ఏంది, అమ్మ పాడిన సాంగ్, నేను నైనాట్ ఛానల్లో పాడిన సాంగ్ ఏంటిదంటే ఫస్ట్ వాళ్ళు స్టూడియో వర్షన్లో నాకు సాంగ్ ఇచ్చారు, నన్ను పాడమని చెప్పి అవకాశం ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
అయితే సంధు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉమ్.
అయితే ఆ ఛానల్లో పాడిచ్చా జీడిమెట్ల, వాళ్ళు కార్ బుక్ చేశారు.
ఉమ్.
వెళ్ళాం, మా సారు నేను కోడలు వెళ్ళాం, పాడొచ్చును.
ఉమ్. ఉమ్.
ఏం పాడవండి అంటే ఇంత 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 నాడు ఈత పెళ్ళ గంపనాడు, ఇంత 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 నాడు ఈత పెళ్ళ గంపనాడు, ఈడు రంగడే మరి ఈడు రంగడి జొన్న సేలాను సలేటి నాగో దోసకాయ మొలకకొచ్చెను రో, ఈడు కావాల జోడు కావాల ఈడు రంగడు మామ కావాల, ఈడు కావాల జోడు కావాల, ఈడు రంగడు మామ కావాల. మామ కొడుకు మత్త దొక్కితే సాలేటి నాగో తలుపు సాటున వలుపులిద్దోయే. మైల మైల భూములైగో మమ్మగారి పల్లెలీగో, మైల మైల భూములైగో అమ్మగారి పల్లెలైగో. మనమ గలసిన గుళ్ళు విదిగోరా సాలేటి నాగో సల్లలమ్మిన పల్లెలైగోరా. మనము కలిసిన గుళ్ళు విదిగోరా సాలేటి నాగో సల్లలమ్మిన పల్లెలైగోరా. అరే నువ్వు నువ్వు మీసమోడా నువ్వు చేనికి కావిలోడా, నువ్వు నువ్వు మీసమోడా నువ్వు చేనికి కావిలోడా. అరే నాకు గిద్దెడు నూములంపయ్యో సాలేటి నాగో నీకు గిద్దెడు గోగులంపుతా. నాకు గిద్దెడు నూములంపయ్యో సాలేటి నాగో నీకు గిద్దెడు గోగులంపుతా.